హాయ్ అండి, అందరికీ నమస్కారం. శివయ్య టారోకి ఈరోజు కంటెంట్లో ఏంటంటే మనం ఏం చెప్పుకుందామంటే ఎవరి గురించి ఏందనేది మనం పూర్తిగా తెలుసుకుందాము. ఎందుకంటే ఈ రీడింగ్లో ప్రతి ఒక్క వాళ్ళకి ఏంటంటే వర్తించేది అంటే మన ఫ్యామిలీ విషయాలైనా, ఏదైనా మన బయట సమస్యలు అయినా సరే, లవ్ మ్యారేజ్ చేసుకున్నా సరే, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే అండి, జాబ్ రాకుండా కొంతమంది ఎన్నో టెన్షన్లతో ఎన్నో ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి ఈ రీడింగ్లో మా ప్రతి ఒక్కటి తెలుసుకున్న విషయాలు మీకు చాలా మట్టుకు ఉన్నాయండి. నిజంగా ఈ రీడింగ్లో మీరు చెప్పించుకున్న వాళ్ళకైతే చాలా మట్టుకి ఎంత రియల్గా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. చాలా మటుకు మీరు చెప్పించుకొని మీకు లైఫ్లో ఏంటంటే ఈ రీడింగ్ చెప్పించుకుంటారు కదండి, కొంతమంది లైట్గా తీసుకొని లైట్ ఇది చేసేది కాదండి. రీడింగ్లో మాత్రం మీరు కంపల్సరీ ఈ రీడింగ్లో నా గురించి ఉందా, నా గురించి ఏమైనా వెళ్తుందా, నిజంగా నేను ఇంట్లో సక్సెస్ అవుతానా కాదా, నా లైఫ్లో నిజంగా నేను నేను సక్సెస్ అవుతానా కాదా అని చెప్పేసి ఒక డౌట్తో మీరు అడుగుతారు. కానీ దీంట్లో లైఫ్లో నిజంగా మీ గురించి వెళ్తుందండి. దీంట్లో సక్సెస్ అవుతారా కారా అనేది కూడా మీకు రియల్గా తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ ఎవరి గురించి అనేది మనం తెలుసుకుందాము. అంటే గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎవరికైనా వర్తిస్తుంది ఇందులో. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. రీడింగ్ అనుకుంటాం కానీ మనము చాలా విధంగా ఈ రీడింగ్ల గురించి రీడింగ్ చెప్పే వాళ్ళకైనా చే వినే వాళ్ళకైనా నిజంగా చెప్తున్నానండి. రీడింగ్ అంటే ఒక మన దేవస్థానం లెక్కనండి. ఎందుకంటే రీడింగ్లో కూడా ఎలా ఉంటుందంటే కొంతమంది వెళ్తా ఏమంటారు, ఏ జాతకాలు ఇవి చెప్పించుకుంటే ఏముంటుంది గట్లా అని అని చెప్పేసి చాలామంది ఎగతాళి చేసే వాళ్ళు ఉన్నారు దీంట్లో, లేరని నేను అనట్లేను. కానీ దీంట్లో ఒక మనం నిజాలు ఏంటంటే ఒక హండ్రెడ్ పర్సెంట్కి అయితే కరెక్ట్గా దీంట్లో ఎలా అంటే అంటే మన జీవిత చరిత్రనే ఉంటుందండి దీంట్లో. ఒక్కొక్క కార్డ్స్కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది, ఒక్కొక్క కార్డ్స్కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుందండి దీంట్లో. అర్థమవుతుందా? ఒక్కొక్క జీవితం ఉంటుంది కార్డ్స్లలో, ఒక లైఫ్కి ఒక జీవితం ఉంటుంది దీంట్లో. వింటే అర్థం చేసుకున్న వాళ్ళకి చాలా మట్టుకి అర్థమవుతుందండి దీంట్లో. ఏంటోనండి ఎవరో ఏమో అనుకుంటున్నారు, అందుకే చాలా మట్టుకి కార్డ్స్ కింద అవుతుంది, తిక్కమక్క అవుతున్నాయి. నిజంగా చెప్తుందా అబద్ధం చెప్తుందా అనుకుంటారో ఏమో. ఈరోజైతే ఎవరి గురించి ఏం వెళ్తుందనేది చూద్దాము, నేను చూ చెప్తానండి, ఓకేనా?
బట్ దీంట్లో వెళ్ళిందండి. కొంతమంది చాలా మటుకైతే చూస్తున్నారు కదండి, చాలా మటుకైతే పిల్ల పాపలతో ఎంతో సంతోషంగా ఉండాలనుకుంటారు, ఎంతో హ్యాపీగా గడపాలనుకుంటారు. కానీ ఒక సిచ్యువేషన్ అనేది ఒకటి వస్తుంది. ఏంటి చెప్పన్న సిచ్యువేషన్ ఏంటి అంటే ఇది కూడా చెప్తాను మౌనికక్క ఏంటిది సిచ్యువేషన్ అని మీరు అనుకోవచ్చు. కాబట్టి దీంట్లో వచ్చేసి ఏంటంటే చాలా హ్యాపీగా ఉన్న సంతోషంలో ఒక థర్డ్ పార్టీని వస్తారంటారు కదండి. మనం థర్డ్ పార్టీ అంటే ఒక మూడో వ్యక్తి. ఆ మూడో వ్యక్తి వచ్చినప్పుడు వాళ్ళు అనుకుంటుంటారు, ఏం ఆలోచిస్తారంటే మనం ఇప్పుడు ఈ మూడో వ్యక్తిని రానిచ్చాము, ఆ మూడో వ్యక్తిని రానిచ్చిన తర్వాత మన లైఫ్ ఎలా ఉంటామో, మన పిల్లలతో ఇలా అని ఎప్పుడు సంతోషంగా ఉంటామా లేమా అని కొంతమంది గర్ల్స్ చాలా మటుకు డిప్రెషన్ ఆలోచిస్తారు. ఎందుకంటే గర్ల్స్కు ఉన్నది ఆ రోగం. ఎందుకంటే నేను కూడా ఆడపిల్లనేనండి. ఎందుకంటే ఒక మనం ఒక ఇద్దరం బాగుంటున్నామంటే, భార్యాభర్తలు బాగున్నామంటే ఇంకో వ్యక్తి వస్తుందంటే మాకు ఎటువంటి చిచ్చులు వస్తున్నాయో, ఎటువంటి బాధలు వస్తున్నాయో అని చెప్పేసి చాలా మటుకు ముందు జాగ్రత్తతోని భర్తతో చెప్పుకొని ఎంతో ఆలోచిస్తుందండి. ఇక్కడ నేను చాలా అలసిపోయాను, ఇక అలసిపోయేంత ఓపిక నాకు లేదు, ఎంతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. అంటే కొంతమంది జీవితంలో చాలా మట్టుకు అలసిపోతారండి. ఎలా అంటే కొన్ని సమస్యల వల్ల చాలా మట్టుకు అన్ని వీదుకొని వీదుకొని వస్తారు, ఎన్నో కష్టాలు పడతారు. ఆ కష్టాలలో వచ్చేసి తర్వాత ఏం చేస్తారంటే, ఈ కష్టాలకి వెళ్ళి దేవుడా నేను ఇంకా బయటపడాలి, నేను ఇంకా ఈ కష్టాలతో నేను వేగలేను అని చెప్పేసి చాలా బాధపడతారు, చాలా ఎంతో ఇదిగా ఉంటారండి. కాబట్టి ఏమనుకుంటారంటే ఇంక ఈ కష్టాలు మోసేంత బరువు నాకు లేదు, ఇక నేను ఫ్రీడంగా ఉండాలి, నా లైఫ్ ఏందో నేను చూసుకోవాలి అన్న వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారండి. కొంతమంది మొండి పట్టుదలతో ఉంటారండి, సింహంలాగా. సింహం ఎలా ఉంటుందో ఆ విధంగా బాగా పట్టుదలతో ఉంటారు. ఎలా అంటే నేను చెప్పింది మాట నా మాటనే వేదం, నా మాటనే వినాలంటే ఇవాళ రేపు కొంతమంది పెళ్ళాలని వేధిస్తుంటారు, కరుస్తుంటారు, చాలా మట్టుకు అనుమానాలు ఇస్తుంటారు. నువ్వు ఎక్కడ మనం పక్కింటి వాళ్ళతో మాట్లాడినా ఎదురింటి వాళ్ళతో మాట్లాడినా ఏమంటారండి, నువ్వెందుకు మాట్లాడావు, నువ్వెందుకు వెళ్ళావు, ఎందుకు చేసావు అని కొంతమంది శాడిస్టులు ఉంటారు. అంటే అందరు ఉండరండి, కొంచెం మందే ఉంటారు. ఆయనతో గర్ల్స్ని మొత్తం తిడుతున్నాను అనుకోకండి, కొంతమంది ఉంటారు కదండి అలా. కొంతమంది ఫ్రీడంగా వదిలేస్తారు, ఏంటిలే మాట్లాడుకొని చేయని అని అంటుంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే, ఆహా నువ్వు ఎక్కడికి వెళ్ళేసి వచ్చావు, చెప్పవు, ఇప్పుడు నాకు చెప్పాలి సమాధానం అని చెప్పేసి కొంతమంది భార్యల మీద అనుమానం పడేవాళ్ళు, వేధించే వాళ్ళు ఉంటారండి. అంటే ఇట్లాంటి వాళ్ళు ఎట్లా ఉంటారంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా లవ్ మ్యారేజ్ చేసుకొని ఉన్న వాళ్ళకు కూడా ఈ టార్చర్ తప్పది, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు కూడా తప్పది, ఇష్టపడి లేచిపోయిన వాళ్ళకు కూడా తప్పది. ఇది అనుభవించిన అనుభవించవలసిందే, ఎందుకంటే ఇటువంటి వాళ్ళని చేసుకున్నందుకు. అన్నీ కోల్పోయాను, ఏమి చేసేదానికి ఏమీ లాభం లేదు. ఏం చేస్తారు కొంతమంది, ఏం చేస్తారంటే ఫస్ట్లో అన్ని విధాలుగా ఎంతో సంతోషంగా, ఎంతో ఉల్లాసంగా, ఎంతో హ్యాపీగా ఉంటారు. అంటే కార్డ్స్లో నేను ఇది ఈ మీనింగ్ చెప్తున్నానని మీరు అనుకోకండి. అంటే దీంట్లో కొంతమంది జీవిత చరిత్రలు వస్తుంటాయి కాబట్టి కార్డులో ఈ మీనింగ్ చెప్తుంది ఏంది మే అని అని మీరు అనుకోవచ్చు. కానీ కార్డ్స్లో వంద మీనింగ్లు ఉంటాయి, పది మీనింగ్లు ఉంటాయని మీకు తెలుసండి. కాబట్టి నేను ఒక అమ్మాయి గురించి ఓలో అంటే గర్ల్స్కైనా బాయ్స్కైనా ఓలకైనా వర్తిస్తుంది ఇది. కాబట్టి ఏంటంటే కొంతమంది ఏమనుకుంటారంటే అన్నీ కోల్పోయిన తర్వాత ఏమి చేయడానికి ఏమీ లాభం లేదు, తలకు చేతులు పెట్టుకొని కూర్చుండడం తప్పితే ఇంకేం ఆలోచించేది లేదు అనేది ఆలోచిస్తారు. ఎందుకోసం అని అని కూడా నేను చెప్తానండి. దేనికోసం అంటే ఫస్ట్ ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా తల్లిదండ్రులతోనైనా ఫ్రెండ్స్తోనైనా చాలా మట్టుకి చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇట్లాంటి సంతోషం కోల్పోయినప్పుడు చాలా మట్టుకు అందరు దూరం అవుతారు. అప్పుడు ఏం చేస్తారండి, ఒంటరి ఏ పని మీద కూర్చున్నా ఏ పని చేసినా కూడా ఎలా ఉంటుందంటే చాలా మట్టుకి నేను ఇలా ఉంటున్నాను, ఈరోజు నేను అన్నీ కోల్పోయాను, ఏంది నా బతుకు అని చెప్పేసి చాలా మటుకు దీర్ఘంగా ఆలోచిస్తారు. అలా కాకుండా ఏదైనా ముందు జాగ్రత్తలు పడే పడే జాగ్రత్తలు లెంకోవాలి, ముందు జాగ్రత్త ఉండే జీవితం నేర్చుకోవాలండి. అందరికీ చెప్తున్నాను. ఇక్కడేమో ఒంటరితనంగా వెళ్తుంది చూడు, చాలా హ్యాపీగా ఉన్న ఉన్నది. ఎందుకంటే హ్యాపీనెస్లోకి వెళ్ళి, ఎందుకంటే చాలా జీవితంలో చాలా మట్టుకు కోల్పోయాను కాబట్టి ఇప్పటి మట్టుకైనా సరే నా జీవితంలో నీళ్ళలో వదిలేసినట్టు వదిలేసేసి కొంతమంది అనుకుంటారు కదండి, రియల్గా చెప్తున్నాను, అమ్మవారి ముంగట నేను నిజంగా చెప్తున్నాను. కొంతమంది ఏమనుకుంటారు చెప్పన్నా, వింటున్నారా? కొంతమంది ఏమనుకుంటారు అంటే నీ అమ్మ ఈ జీవితానికి నీ వేగి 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 మస్తు ఇదైపోయినా నేనైతే ఈ జీవితంలోకి వెళ్ళి నేను మస్తు మట్టుకు ఎలా అంటే చాలా మట్టుకి జీవితంలోకి వెళ్ళి పక్కకి వెళ్ళిపోవాలి అని అని కొంతమంది ఏం చేస్తారు తెలుసా, అలసిపోయి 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 వచ్చేదాకా వాళ్ళకి ఏది అర్థం కాదు. పూర్తిగా అలసిపోయిన తర్వాత చాలా మట్టుకు అర్థమవుతుంది. ఎలా అంటే నీ అమ్మాయిగా నాకు ఈ జీవితం వద్దు, ఈ లొల్లిలద్దు, ఈ లోకాలద్దు, ఈ సమస్యలు వద్దు, ఈ సంసారం వద్దు, ఈతో తన్నులు పడొద్దు, ఈ గుద్దులు పడొద్దు, ఎవరితో మాటలు పడొద్దు, నా అంతకు నేనే ఉంటా, దేవుడా శివయ్య నీకే గంగమ్మ తల్లి అని చెప్పేసి దేవుడిని ఏమంటారు గంగలో దీపం వదిలేసి వెనక తిరగకుండా దండం పెట్టేసి నా కొత్త జీవితం నేను ప్రారంభిస్తానని చెప్పేసి, అంటే కొత్త జీవితంలోకి వెళ్తానని చెప్పేసి కొంతమంది ముందు అడిగేస్తారు. అలా ఉంటారు. ఇలాంటి వాళ్ళు నిర్ణయం ఇట్లా నిర్ణయం తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది అనమాట. కొంతమంది చూద్దాం. కొంతమంది అమ్మవార్లను నమ్మరు. ఎందుకంటే అమ్మవార్లను నమ్మితే ఏముందిలే ఇవాళ రేపు అంత వాటికే మనం నమ్మేది అని అనుకుంటారు. ఏమనుకుంటారు, ఆ దేవుడికి పూజ చేస్తున్నా అయిపోయింది, దీపం ముట్టించినా అయిపోయింది, ఇంట్లోకి వెళ్ళి చిన్న దీపం ముట్టించినా అయిపోయింది అని అనుకుంటారు. ఆ విధంగా కాదండి, నేను చెప్తాను. చాలా మటుకు వాళ్ళ పేరు మీద ఏం వెళ్తుంది అనుకుందాం చూద్దాం. శివయ్య శివయ్య తలవనోళ్ళు ఎవ్వరూ లేరండి. చాలా మటుకైతే దేవుణ్ణి శివయ్యని తల ఆయన నమ్ముకున్న వాళ్ళైతే ఎప్పుడు నాశనం కారు. కొంతమంది అనుకుంటారు శివయ్య మశానంలో ఉంటాడు, శివయ్యని ఏమి అని కొంతమంది చూసేవాళ్ళు కూడా ఉన్నారు, ఏ విధంగా పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ శివయ్య లేని మనం లేమండి. కాబట్టి కొంతమంది శివుణ్ణి మాత్రం ఎంత తలుసుకుంటారో అంత సంతోషంగా ఉంటారండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. ఎవరికైనా సరే ఈ దేవుని నమ్ముకున్న వాళ్ళైతే చాలా సంతోషంగా ఎలా ఉంటారని కూడా నేను చెప్తాను. దీనికి ఒక చిట్కా కూడా చెప్తానండి మీకు. ఇంకోటి, శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎటువంటి దోషాలు ఉండే ఏముండే అండి. నేను ఒక ఒకటి చెప్తాను. ప్రతిరోజు మీరు కొంతమందికి చాలా మటుకు ఎన్నో దోషాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి ఇంట్లో. కాబట్టేసి వాళ్ళు ఏమనుకుంటారంటే, దేవుడా ఈ సమస్యలు ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలని చాలా మటుకు కొంతమంది అనుకుంటూ ఉంటారండి. అటువంటి వాళ్ళకి నేను ఒక విషయం చెప్తాను. నిజంగా అది మీరు పాటిస్తే మాత్రం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కాబట్టి నేను ఒకటి చెప్తాను. ఏంటంటే మీరు అంటే లేడీస్ అండి, ఒక పని చేయండి. సాయంత్రం పూట కరెక్టు ఐదున్నరకి ఐదు ఐదు గంటలకి ఆరు గంటల లోపలైనా సరే దేవుడికి ఒక కలచెంబుల నీళ్ళు తీసుకెళ్తారు కదండి, రాగి చెంబుల. ఆ దేవుడికి మనం సాయంత్రం పూట తలవారు స్నానం చేసేసి ఐదున్నర లోపలైనా సరే ఆరు గంటల లోపలైనా సరే ఆ శివునికి మనం ఆ నీళ్ళు తీసుకెళ్ళేసి, కలచెంబుల నీళ్ళు తీసుకెళ్ళేసి అక్కడ ఆయనకి పదకొండు ఏమంటారు ప్రశ్న పదకొండు చుట్లు తిరిగేసి అతనికి అభిషేకం నీళ్ళు చే చేసుకొని నలభై ఒక్క రోజు చేశారనుకోండి, చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. అంటే కోరికలు అప్పుడే చెప్పుకోవద్దండి. ఇప్పుడు నలభై ఒక్క రోజు ఆయనకి మనం పూజలు చే ఆయన ప్రయత్నాలు చేస్తున్నామని మనం అనుకుంటాం కదా. పదకొండు రోజులు ఆయన టెంపుల్కి వెళ్ళేసి ప కలచంబులో నీళ్ళు తీసుకోండి. సాయంకాలం తీసుకున్న తర్వాత సాయంకాలం కలచంబులో నీళ్ళు తీసుకొని ఆయన టెంపుల్కి వెళ్ళేసి పదకొండు చుట్లు తిరిగి చక్కగా ఇంటికి రండి. ఎక్కడ ప్రసాదమైనా ఏదైనా తీసుకొచ్చుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? తీసుకురాకుండా కరెక్ట్గా పద పదకొండు చుట్లు తిరిగేసి ఆ నీళ్ళతో ఆయనకు అభిషేకం చేసి ఆయనకు మంచి దండం పెట్టుకొని వచ్చేసి నలభై ఒక్క రోజు అండి. నలభై ఒక్క రోజు చేశారనుకో, కానీ ఏదైనా కష్టాలు ఉన్నా ఎటువంటి ప్రాబ్లాలు ఉన్నా ఏమున్నా కూడా నలభై ఒక్క రోజు ఆయనకి ఇట్లా తీసుకెళ్ళి మీరు అభిషేకం చేసి ఆయన ప్రయత్నానికి రోజు మీరు ఎంత నిష్టంగా ఆయనకి పదకొండు చుట్లు తిరిగి ఆయన దర్శనం చేసుకొని వచ్చినాక నలభై ఒక్క రోజుకి మీ కోరిక ఏందో అనేది ఆయనకి చెప్పుకోండి. మీ కోరిక కంపల్సరీ తీరుతుంది. ఆ దేవుడు మీకు వరం ఇస్తాడు. కరెక్ట్గా మీరు అనుకున్న పని సాధిస్తారు. ఆ దేవుని దయ వల్ల కూడా మీకు మీరు నలభై ఒక్క రోజు తర్వాత దేవుణ్ణి ఏం కోరుకుంటారో అది కోరుకోండి. మీకు అనుకోకుండా దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. మీకు చాలా సంతోషంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఒకవేళ ఈ వీడియోలో మాత్రం నేను చెప్పింది మీకు నిజంగా నచ్చితే మాత్రం నిజంగా పనులు చేయండి, నచ్చని వాళ్ళైతే వదిలేసేయండి, ఓకేనా? మీకు నచ్చితేనే ఈ పనులు చేయండి. నేను దేవస్థానం గురించి కూడా చెప్పానండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నలభై ఒక్క రోజు కలచొంబుల నీళ్ళు తీసుకెళ్ళేసి అక్కడ దేవుడికి అభిషేకం చేసేసి పదకొండు సుట్లు తిరిగేసి దర్శనం చేసుకొని నలభై ఒక్క రోజు అయిన తర్వాత దేవుడికి మన కోరికలు ఏమున్నాయో అనేది మనం అడుక్కుంటే దేవుడు మనకు వరం ఇస్తాడు శివుడు. నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఆకలి అయితే అడగంది అమ్మైనా అన్నం పెట్టది. కాబట్టి మీరు ఈ ప్రయత్నం చేసేవా చేసిరనుకో మీకు కంపల్సరీ మీకు ఇటువంటి అదృష్టం మీకు వస్తుంది. కాబట్టి ఇది కంపల్సరీ పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పాను కదండి, కొంతమంది చాలా మట్టుకి ఎలా అంటే ఇలా మోసపోకుండ్రి. ఎలా అంటే ఇప్పుడు లవ్ విషయంలో అయినా, ఫ్యామిలీ విషయంలో అయినా, ఏ విషయంలో అయినా సరే, ఎలా అంటే చాలా మట్టుకి భర్తతోనైనా భార్యకి, భర్తతోని భార్యకి రావచ్చు సమస్యలు, భార్యతోని భర్తకు రావచ్చు సమస్యలు. కాబట్టేసి దీంట్లో రెండు విధాలుగా ఉంటాయండి. కొంతమంది ఏమంటారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. ఏంటండి నాకు ఇటువంటి సమస్యలు వచ్చేస్తున్నాయి, నేను ఇప్పుడు ఈ సమస్యలకి వెళ్ళి నేను ఎలా బయటపడేది, ఏం చేసేది అని చెప్పేసి చాలా దీర్ఘంగా ఆలోచిస్తారు. అలా ఆలోచించకుండా ఏదో ఒక సమస్య కోసం ఎదురు చూడాలి. ఈ సమస్యలు నేను నేను ఎలా బయటపడుతున్నా అనేది వెతుక్కోవాలి. అటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఏదన్నా చిన్నగా ఎవరైనా సరే లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, చిన్న గొడవ వస్తుంది. ప్రేమించిన వాళ్ళు ఉంటారు, అయ్యో ఈరోజు నా ప్రేమ నాకు దక్కుతుందా లేదా అని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచిస్తారు. నిజంగా ప్రేమ నాకు దక్కుతుందా లేదా, అతను నాకు దక్కుతాడా లేదా, ఆ అమ్మాయి నాకు దక్కుతుందా లేదా, దూరం అయిపోతామా అని చెప్పేసి చాలా బాధపడేటోళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి మీకు ఒకవేళ అటువంటి డౌట్ ఏమన్నా వస్తే నిజంగా చెప్తున్నా, ఇక్కడ రీడింగ్ మాత్రం ఉన్నది. మీరు ఒకవేళ మీకు పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు ఫుల్ వీడియో తీసుకోవాలని, ఫుల్ రీడింగ్ తీసుకోవాలి, సారీ ఫుల్ రీడింగ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మీకు నచ్చితేనే ఫుల్ రీడింగ్ తీసుకోండి, లేకపోతే లేదండి. కానీ ఒకటి నేను చెప్తాను, నేను చెప్పిన దాంట్లో మీకు నచ్చితేనేమో లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి, ఓకేనా? కాబట్టి మీకు నచ్చితే మాత్రం ఫుల్ రీడింగ్ తీసుకోండి. నా నంబర్ ఉంటుంది, నా నంబర్ కాల్ చేసేసి ఫుల్ రీడింగ్ తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను. మీ నేను మీ మౌనికన్.